నమస్కారం. మనం ఈరోజు ఒక ఆసక్తికరమైన అంశాన్ని పరిశీలించబోతున్నాం. అదేంటంటే బాధ నుంచే పుట్టిన ఒక విశ్వాసం. అదే బాధ గురించి మాట్లాడటానికి ఎందుకింత మౌనంగా ఉంటుంది? ఈ విశ్లేషణలో క్రైస్తవ విశ్వాసంలో దాదాపుగా కనుమరుగైపోయిన విలాపం అనే ఒక ముఖ్యమైన ప్రార్థనా అభ్యాసం గురించి లోతుగా చూద్దాం.
అవును, మన విశ్లేషణ మొదలయ్యేదే ఈ ప్రశ్నతో. ఈ వైరుధ్యం మనల్ని అసలు సమస్య దగ్గరికి తీసుకెళ్తుంది. కష్టాలతో, బాధలతో నిండిన ఈ ప్రపంచంలో వాటి గురించి మాట్లాడ్డానికి ఒకప్పుడు ఎంతో ప్రామాణికంగా ఉన్న ఒక భాష ఎలా మాయమైపోయింది? సరే, మనం మొదటి భాగం విశ్వాసం కోల్పోయిన భాష, ఒక చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక అభ్యాసం ఎలా కనుమరుగైందో, మరి ఆ మౌనం వల్ల తలెత్తే అసలు సమస్య ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. మనం బైబిల్లోని కీర్తనల గ్రంథాన్ని గనక చూస్తే అందులో మూడింట ఒక వంతుకు పైగా ఉన్న ప్రార్థనలన్నీ విలాప ప్రార్థనలే. అంటే ఇది దేవుడు ఆమోదించిన ఒక ముఖ్యమైన ప్రార్థనా రూపమని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయినా సరే మనం దాన్ని దాదాపుగా మర్చిపోయాం.
మరి ఈ భాషను కోల్పోవడం వల్ల కలిగే నష్టాలేంటి? ఒకటి, జీవితంలో ఎదురయ్యే విషాదాలను ఎదుర్కోవటానికే మనం సిద్ధంగా ఉండం. రెండు, అంతా మంచే జరగాలి, అన్నీ విజయాలే ఉండాలి అనే ఒక అవాస్తవికమైన ఆలోచన పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా బాధలో ఉన్న ఈ లోకం దృష్టిలో చర్చి తన విశ్వసనీయతను కోల్పోయే ప్రమాదముంది.
ఇక రెండవ భాగం దుఃఖం యొక్క వ్యాకరణం. ఈ మౌనానికి పరిష్కారం ఏంటంటే అసలు విలాపం అంటే ఏంటో సరిగ్గా అర్థం చేసుకోవడమే. ఇది కేవలం ఏడవడం కాదు, అంతకంటే చాలా లోతైనది. విలాప ప్రార్థన అంటే బాధలో ఉంటూనే నమ్మకానికి దారితీసే ఒక ప్రార్థన అన్నమాట. ఇది మన భావోద్వేగాలను కేవలం బయటపెట్టడం కాదు, ఇది ఒక పద్ధతి ప్రకారం చేసే దైవశాస్త్రపరంగా ఎంతో లోతైన ప్రార్థన. ఇందులో మన బాధ గురించి దేవునితోనే నేరుగా ఉద్దేశపూర్వకంగా మాట్లాడతాం. ఇక్కడ ఈ రెండిటి మధ్య ఉన్న తేడాను గుర్తించడం చాలా ముఖ్యం. చూడండి, విలాప ప్రార్థన అనేది ఒక విశ్వాసకార్యం. అంటే దేవుని మంచితనాన్ని నమ్మి ఆయనకే మన సమస్యను చెప్పుకోవడం. కాని సొనుగుట అనేది ఒక అవిశ్వాస కార్యం. ఇది దేవుని గురించి ఫిర్యాదు చేస్తూ ఆయన మంచితనాన్ని ప్రశ్నిస్తోంది. రెండూ అస్సలు ఒకటే కాదు. మరి ఈ ప్రార్థన ఎలా చెయ్యాలి? దీనికి బైబిల్లోనే ఒక స్పష్టమైన నాలుగు దశల నిర్మాణముంది. ఇదొక మార్గదర్శులాంటిది. మొదటిది, దేవుని వైపు తిరగాలి. రెండవది, మన సమస్యను, మన ఫిర్యాదును నిజాయితీగా ఆయన ముందు పెట్టాలి. మూడవది, ధైర్యంగా, చాలా నిర్దిష్టంగా సహాయమడగాలి. ఇక చివరిగా నాలుగవది, పరిస్థితులు మారినా మారకపోయినా దేవునిపై మనకున్న నమ్మకాన్ని మళ్లీ ఎంచుకోవాలి.
చెప్పాలంటే ఈ నిర్మాణమే ఒక రకంగా దైవిక కృప. ఇది గందరగోళం నుంచి మనల్ని నిరీక్షణ వైపు నడిపించే ఒక పవిత్రమైన దారి. మన బాధలోనే మనం చిక్కుకుపోకుండా కాపాడుతుందన్నమాట. ఇక మన మూడవ భాగం మౌనం యొక్క శబ్దం. అసలు ఇంత ముఖ్యమైన ఈ అభ్యాసం ఎందుకు కనుమరుగైపోయింది? దాని వెనుక ఉన్న చారిత్రక, సాంస్కృతిక కారణాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ విలాప ప్రార్థన కనుమరుగవడానికి ప్రధానంగా మూడు కారణాలు కనిపిస్తాయి. మొదటిది మన చుట్టూ ఉన్న సాంస్కృతిక ఒత్తిళ్లు. రెండవది కొన్ని దైవశాస్త్రపరమైన తప్పుడు బోధనలు. ఇక మూడవది మన ఆరాధనా పద్ధతుల్లో వచ్చిన మార్పులు. ఈ మూడింటినీ ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం.
మన సమాజంలో ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి, సంతోషంగా కనిపించాలి అనే ఒత్తిడి విపరీతంగా పెరిగిపోయింది. దీనినే అనుకూలత యొక్క నిరంకుశత్వం అని అంటారు. ఈ ఒత్తిడి వల్ల మన బాధను నిజాయితీగా బయటపెట్టడానికి సంకోచిస్తాం. ఇదే సంస్కృతి చర్చిలోకి కూడా ప్రవేశించి బాధను నిజాయితీగా వ్యక్తం చేసే వాతావరణాన్ని దెబ్బతీసింది.
దీనికి తోడు దైవశాస్త్రంలో కూడా ఒక పెద్ద మార్పు వచ్చింది. ఒకవైపు మహిమ సిద్ధాంతం అనే ఆలోచన బాగా ప్రాచుర్యం పొందింది. ఇది క్రైస్తవ జీవితాన్ని ఎప్పుడూ నిరంతర విజయం, ఆశీర్వాదంగా చిత్రీకరిస్తుంది. కాని దీనికి పూర్తి విరుద్ధంగా శిలువ సిద్ధాంతమేం చెప్తుందంటే, దేవుడు మన బాధలో, మన బలహీనతలోనే మనకు తోడుగా ఉంటాడని. ఈ మహిమ సిద్ధాంతం వల్ల పరిష్కారం లేని బాధకు మన విశ్వాసంలో చోటు లేకుండా పోయింది.
ఈ మార్పు మన ఆరాధనా సంగీతంలో ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి. ఉదాహరణకు బైబిల్లోని కీర్తనలలో దాదాపు నలభై శాతం విలాపాలు ఉంటే, సాంప్రదాయ కీర్తన పుస్తకాలకు వచ్చేసరికి అది పదిహేను శాతానికి పడిపోయింది. ఇక మనం ఈరోజు పాడుతున్న సమకాలీన ఆరాధన పాటలలో అయితే కేవలం ఐదు శాతం మాత్రమే ఉన్నాయి. ఈ నిర్లక్ష్యం ఎంత తీవ్రంగా ఉందో ఈ సంఖ్యలే మనకు చెబుతున్నాయి.
సరే, ఇక నాలుగో భాగానికి వద్దాం, పునరుత్థాన స్వరం. అయితే సంతోషకరమైన విషయమేంటంటే కథ ఇక్కడితో ముగిసిపోలేదు. మనం కోల్పోయిన ఈ భాషను తిరిగి నిలబెట్టేందుకు ఇప్పుడు బలమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి.
శుభవార్త ఏంటంటే, ఈ కోల్పోయిన భాషను తిరిగి నిలబెట్టడానికి ఒక బలమైన ఉద్యమం పెరుగుతోంది. దైవశాస్త్రవేత్తలు, పాస్టర్లు, అలాగే సాధారణ విశ్వాసులు కూడా దీన్నొక ముఖ్యమైన అభ్యాసంగా తిరిగి మన విశ్వాస జీవితాల్లోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నారు.
ఈ పునరుద్ధరణ ఉద్యమానికి ఒక ముఖ్యమైన మేధావి వాల్టర్ బ్రూగ్మాన్. ఆయన చెప్పినట్టుగా ఆధునిక చర్చి బాధను, గందరగోళాన్ని వ్యక్తం చేసే కీర్తనలను విస్మరించడమనేది ఒక భారీ నష్టం. ఆయనలాంటి వారి రచనలు ఈ పునరుద్ధరణ ఉద్యమానికి పునాది వేశాయి. సుంగ్ చాన్ రా వంటి దైవశాస్త్రవేత్తలు ఈ విషయాన్ని సామాజిక న్యాయంతో ముడిపెట్టారు. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఎప్పుడూ తాము విజయవంతులని భావించే చర్చికి విలాప ప్రార్థన అవసరం లేదు. ఎందుకంటే విలాపం అనేది బాధపడేవారి, అణగారినవారి భాష.
ఈ పునరుద్ధరణ అనేది కేవలం సిద్ధాంతానికే పరిమితం కాలేదు. ఇది ఆచరణలో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. వ్యక్తిగత గాయాల నుండి స్వస్థత పొందడానికి, జాత్యహంకారం లాంటి సామూహిక పాపాల కోసం సామూహికంగా పశ్చాత్తాపపడటానికి, అలాగే సమాజంలో జరిగే హింసకు ప్రతిస్పందించడానికి ఈ పురాతన అభ్యాసం నేడు ఎంతో శక్తివంతంగా ఉపయోగించబడుతోంది.
ఇక ముగింపుగా, మనం కోల్పోయిన ఈ భాషను తిరిగి నేర్చుకోవడం యొక్క అంతిమ ప్రాముఖ్యత ఏంటి? దీని నుంచి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేమిటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన చాలా కీలకమైన విషయమేంటంటే, విలాప ప్రార్థనను తిరిగి నేర్చుకోవడం అంటే నిరాశవాదంగా, నెగటివ్గా మారడం అస్సలు కాదు. దానికి పూర్తి విరుద్ధంగా ఇది వాస్తవికతను ధైర్యంగా ఎదుర్కొనే మరింత నిజాయితీగల బలమైన నిరీక్షణను కనుగొనడం. చివరిగా, ఈ విలాప ప్రార్థన అనేది రెండు వైపులా పదునున్న కత్తిలాంటిది. ఒకవైపు ఇది మన వ్యక్తిగత దుఃఖంలో ఓదార్పునిస్తుంది. అదే సమయంలో సమాజంలో జరిగే అన్యాయానికి వ్యతిరేకంగా ప్రవచనాత్మకంగా మాట్లాడే శక్తిని కూడా ఇస్తుంది.
ఈ విశ్లేషణను మనం ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. బాధతో నిండిన ఈ ప్రపంచంలో ఒక సమాజం బాధ గురించి మరియు నిరీక్షణ గురించి నిజాయితీగా మాట్లాడే భాషను తిరిగి నేర్చుకుంటే అప్పుడు ఏమి జరుగుతుంది? ఆ పరివర్తన శక్తి గురించి ఆలోచించాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉంది.